ఇది పైన పోసుకునే ముందు తర్వాత సంగతి కానీ
ఇప్పుడు తేలరేసి అయితే
ఇక అంతే ఉంటుంది కదా. ఈ పైన తోడు మీద అంతే ఉంటాయి పైన.
నా పేరు భూక్యా వీరభద్రం, తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి. నాతో పాటు కొణిజర్ల మండలం మా గిరిజన సంఘం మండల కార్యదర్శి బాణోతు హరిచంద్, జిల్లా కమిటీ సభ్యులు తేజా సీతారాములు గారు. మేమందరం కూడా ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో గిరిజన ఆశ్రమ పాఠశాలని కూడా సర్వేలు చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొణిజర్ల ప్రాంతానికి బసవపురం దగ్గర ఉన్న గర్ల్స్ ఆశ్రమ పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ అనేక సమస్యలు వెలుగులో వచ్చాయి. మేము సర్వే చేసిన సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం గిరిజన సంక్షేమ శాఖ కానీ ఐటీడీఏ అధికారులు స్పందించి పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తాను. మొదటగా మేము అడగదలుచుకుంది ఏంటంటే, దాదాపు కన్వర్టెడ్గా ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో పర్మనెంట్ టీచర్ పోస్టులు లేరు. మరి టీచర్ పోస్టులే లేకపోతే చదువు ఎలా అందుతుంది? అందుకోసం కన్వర్టెడ్గా ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల అన్నింటిలో పర్మనెంట్ టీచర్ పోస్టులని భర్తీ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గిరిజన సంక్షేమ శాఖది. అందుకోసం పర్మనెంట్ టీచర్ పోస్టును భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ నిర్మాణం జరిగి ఆరేడు సంవత్సరాల హాస్టల్ నడుస్తుంది, వెనక భాగాన ప్రహరీ గోడ లేదు. అందుకోసం సౌకర్యం కాకతీయ మిషన్ భగీరథ ద్వారా వస్తున్నాయి తప్ప వాటర్ ప్లాంట్ లేదు. ఆరు ఆరు వాటర్ ప్లాంట్ కూడా ప్రతి హాస్టల్లో నిర్మించాలి. పిల్లలకి శుద్ధి అయిన నీళ్లు తా తాగడానికి అందించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇవాళ ఇక్కడ టీచర్ పోస్టులు ఇప్పుడు అంతా డిప్యుటేషన్ మీదనే ఉన్నారు. అందులో కూడా ఇప్పుడు మ్యాథ్స్ కానీ జీవశాస్త్రం, సైన్స్ కానీ టీచర్ పోస్టులు లేరు. ఇట్లా అరకొర చదువులు ఎలా అందుతాయి? ఇంగ్లీష్ మీడియం అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. అందుకోసం ఇవాళ ఆశ్రమ పాఠశాలలో ఉన్న సమస్యల్ని గిరిజన విద్యార్థులంటే ప్రభుత్వం చులకన గతంలో చేసిన ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో వచ్చినటువంటి ప్రభుత్వం గిరిజన, దళిత, బడుగు బలహీన వర్గాలకి విద్య అందిస్తానన్న మాట నిలబె నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి. ప్రధానంగా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులని కన్వర్టెడ్ ఆశ్రమ పాఠశాల అన్నింటిలో కూడా పర్మనెంట్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలని వాళ్ళ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ ఇక్కడ మంచినీటి బోర్తో పాటు హ్యాండ్ బోర్ ఏర్పాటు చేయాలి. ప్లే గ్రౌండ్ కూడా లేదు, దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఐటీడీఏ అధికారులు, డిస్ట్రిక్ట్ లెవెల్ గిరిజన సంక్షేమ శాఖ అధికారులు ఈ గిరిజన ఆశ్రమ బాలికల ఆశ్రమ పాఠశాల ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, లేని పక్షంలో మేము అన్ని హాస్టల్ సర్వే అయిన తర్వాత పిల్లలతో కలిసి టీచర్ పోస్టుల సాధన కోసం, సమస్యల పరిష్కారం కోసం పోరాటమే మార్గంగా విద్యార్థులను అధ్యయనం చదవమంటున్నాం, హక్కుల కోసం పోరాడమంటుంది గిరిజన సంఘం. ఆ స్ఫూర్తితో మేము పోరాటాలు కూడా సిద్ధం కావాల్సి ఉంటుందని తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా గిరిజన ఆశ్రమ పాఠశాల సమస్యల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.